ఈరోజు నగర congress, జిల్లా congress యొక్క ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ గారి యొక్క సంతాప సభ జిల్లా congress పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన్మోహన్ సింగ్ గారు భారతదేశంలో జన్మించడమే భారతదేశం యొక్క గర్వకారణం. మంచి ఆర్థిక శాస్త్రవేత్త ఆయన. కేంబ్రిడ్జ్లోను అలాగే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కూడా ఆర్థిక శాస్త్రానికి సంబంధించి పెద్ద డిగ్రీలు, డాక్టరేట్లు పొందినటువంటి వ్యక్తి. భారతదేశం ఎంతో సంక్షోభంలో ఉంది, భారతదేశం పని అయిపోయిందని ప్రపంచ దేశాలు అనుకునే టైంలో మరి భారతదేశ ప్రజలందరికీ కూడా నేనున్నానని చెప్పి భారతదేశంలో అనేక ఆర్థిక సంస్కరణలు చేసి మరి భారతదేశాన్ని ప్రపంచ దేశంలో ముందుండేలా చేసినటువంటి గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఆయన ఈవేళ మనం వాడే ఆధార్ కార్డు, ఆధార్ లేకపోతే మనకి ఏం జరగట్లేదు. అటువంటి ఆధార్ కార్డు ప్రవేశపెట్టిన వ్యక్తి ఆయన. అలాగే పనికి ఆహార పథకాన్ని కూడా ప్రవేశపెట్టిన ఆయన. ప్రజలు అనేక మంది తినడానికి తిండి లేదు, ఆకలితో ఉన్నాం అనుకునే టైంలో ఆయన పనికి ఆహార పథకం పెట్టి అందరూ ఆకలి తీర్చడం జరిగింది. సాధారణంగా రాజకీయాల్లో ఇతర పార్టీ వాళ్ళు మనకి శత్రువులుగా ఉండటం, మనల్ని విమర్శించడం జరుగుతుంది. కానీ ఈయన 10 సంవత్సరాల ప్రధానమంత్రి కాలంలో ఏ రాజకీయ పార్టీ కూడా, అపోజిషన్ కూడా ఆయన విమర్శించలేదు. ఈయన కూడా ఎవరిని విమర్శించలేదు. అలాగే పత్రికా సోదరులతోటి ఈయన చాలా సోదరభావంతో మెలిగాడు. అందరూ కూడా ఆయన్ని ఒక సొంత మనిషిలా ఫీల్ అయ్యేవారు. మరి అటువంటి ఆయన లేకపోవడం అనేది congress పార్టీకి తీరని లోటు, భారతదేశ ప్రజలకు కూడా చాలా తీరని లోటు. మరి ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుతున్నాం. అలాగే ఈ ఎన్డీఏ గవర్నమెంట్ తక్షణం ఆయనకి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి congress పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు వాస్తవంగా congress పార్టీ వ్యవస్థాపక దినం డిసెంబర్ 28వ తేదీ. కానీ మన దేశవ్యాప్తంగా congress పార్టీ ఈ వ్యవస్థాపక దినోత్సవ కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసి ఎక్కడా కూడా అవి జరపవద్దని చెప్పి, వాటి బదులు మన్మోహన్ సింగ్ గారి సంతాప సభ పెట్టమని చెప్పి congress ఏఐసిసి అధిష్టానం పిలిపివ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈవేళ భారతదేశంలో ఎక్కడా కూడా ఈ కార్యక్రమాలు ఏవి కూడా, ఈ మన ఆవిర్భావ దినోత్సవాలు ఎక్కడా కూడా జరగట్లేదు. అదేవిధంగా 7 రోజులు కూడా మరి మన్మోహన్ సింగ్ గారి యొక్క మరణానికి సంతాప సూచకంగా 7 రోజులు సంతాప దినాలుగా ప్రకటించడం జరిగింది. 2వ తారీఖు వరకు కూడా congress పార్టీ శ్రేణులు ఎవరు కూడా మరి ఏమైనా కార్యక్రమాలు, అఫీషియల్ కార్యక్రమాలు కానీ, లేకపోతే ఏమైనా కేకులు కట్ చేయటం కానీ, ఇవన్నీ కూడా బ్యాన్ చేయటం జరుగుతుంది. బ్యాన్ అంటే వాళ్ళు మానేయాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. అలాగే జనవరి 1 వేడుకలు కూడా congress పార్టీ నాయకులందరూ కూడా కేకులు కట్ చేసి ఉత్సాహంగా జరుపుకునే కార్యక్రమాలు కూడా రద్దు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా congress పార్టీ శ్రేణులందరినీ కూడా కోరుతున్నాం. అలాగే మరి ఆయనకి భారత రత్న ఇవ్వాలని చెప్పి congress పార్టీ మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆయన అర్హుడు. ఈ భారతదేశంలో ప్రధానమంత్రులు అర్హత ఉన్న వాళ్ళు వాజ్పేయి ఈయన కూడా చాలా గొప్ప వ్యక్తులు. మరి ఆల్రెడీ వాజ్పేయి గారికి ఇచ్చారు కాబట్టి ఈయనకి కూడా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.
భారత ప్రధాని మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి యొక్క మరణం ఈ భారతదేశంలో ఉండే ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. అది భారతదేశం చాలా తీరని లోటు అని చెప్పేసి కూడా ఈ సందర్భం మనం చేసుకున్నాం. భారత ప్రధానిగా 2004 నుంచి 2014 వరకు ప్రధానిగా పనిచేస్తూ అనేకమైన ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మహా మేధావి మరి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. మరి అదేవిధంగా పివి నరసింహారావు యొక్క క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా పనిచేస్తూ ఈ భారతదేశానికి అనేకమైన ఆర్థిక సంస్కరణలు తీసుకురావడంలో ముందుండి నడిపించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మరి మన్మోహన్ సింగ్ గారు. వారి యొక్క నేతృత్వంలో ఉండేటప్పుడు మరి ఏదైతే పనికి ఆహార పథకం కానీ, సమాచార చట్టం హక్కు కానీ, అనేక రకమైనటువంటి అదేవిధంగా విదేశీ పెట్టుబడులు ప్రోత్సహించడం కానీ అనేకమైన కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి మహా మేధావి మరి మన్మోహన్ సింగ్ గారు. మరి 1991 సంవత్సరంలో దేశం ఆర్థిక మాంద్యంలో ఉండేటప్పుడు మరి భారతదేశాన్ని గట్టెక్కించి ఆర్థిక పదంలో ముందుకు తీసుకెళ్ళినటువంటి స్థాయి తీసుకొచ్చిన వ్యక్తి మరి మన్మోహన్ సింగ్ గారు. వారు ఈ రోజు మరి భారతదేశంలో మరి లేకపోవడం మరి భారతదేశ ప్రజలందరూ కూడా చాలా దిగ్భ్రాంతి చెందుతున్నారు. వారి యొక్క మరణాన్ని తీవ్రంగా మరి సమర్థిస్తూ వారికి సంతాపం తెలియపరుస్తున్నారు.
ఈరోజు మన్మోహన్ సింగ్ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన 1921లో జన్మించారు. ఈరోజు 93 సంవత్సరాలు చనిపోయారు. అంతటి గొప్ప మహనీయుడు చనిపోవటం భారతదేశానికి చాలా విచారకరం. అటువంటి వ్యక్తి మరలా తిరిగి రారు. అటువంటి సంస్కృతి ఎంతో మంచిగా అందరితో కలివిడిగా ఉన్న అంతటి మహోన్నత వ్యక్తి మరలా మనకు ప్రధానిగా చూడలేం కూడా. ఆ మాజీ ప్రధానిగా 10 సంవత్సరాలు చేశారు. అంతటి గొప్ప వ్యక్తిని స్మరించుకుంటూ శ్రద్ధాంజలి ఘటించు ఈరోజు జిల్లా congress మరియు నగర congress ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఈరోజు చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే మన మాజీ ప్రధానమంత్రి అయినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు చనిపోయినటువంటి నిన్న చనిపోయినారు. ఆయన మరి భారతదేశానికి ప్రధానమంత్రి చేసి ఆయన ఆధ్వర్యంలో మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రణాళికలన్నింటిని కూడా ఇంప్లిమెంట్ చేసినటువంటి వ్యక్తిగా ఆయన్ని మరి గుర్తిస్తున్నాం. ఎందుకంటే మరి ఆయన ఒక రచయిత, ఆయన మేధావి శక్తిని గుర్తించి మన congress పార్టీ ఆయన భారతదేశాన్ని ప్రధానమంత్రి చేసింది. మరి ఆయన చనిపోవడం మరి మాకు చాలా బాధాకరమైనటువంటి విషయం.
Visweswara Reddy గారి సారథ్యంలో వర్ధంతి సభ జరుగుతుంది. భారత ప్రధానిగా ఆయన ఉండగా అమెరికాలో గ్రీన్ కార్డు ఎలా ఉందో అలాగే మన ఆధార్ కార్డు తెచ్చిన మహనీయుడు. అదే కాకుండా దేశం ఏమవుతుంది, బంగ్లాదేశ్ కింద అయిపోతుంది అనుకున్న రోజుల్లో ఆర్థికంగా దేశాన్ని కాపాడి ప్రధానమంత్రిగా నిలబెట్టుకున్న వ్యక్తి అయిన మహనీయుడికి దేవాలయంతో సెలవు తీసుకున్నాం. అంతే.
మా డిస్ట్రిక్ట్ congress కమిటీ ఆధ్వర్యంలో tk visweswara Reddy గారి ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ గారి యొక్క శ్రద్ధాంజలి కార్యక్రమం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఆయన 1991లో పివి నరసింహరావు గారు ప్రధానిగా ఉన్నప్పుడు ఆర్థిక మంత్రిగా ఉండి మన దేశం ఏమవుతోంది, ఎక్కడికి వెళుతోందని ప్రతి మనిషి కంగారు పడుతున్న సమయంలో ఆయన చిన్న ఆలోచించి మన రిజర్వ్ బ్యాంకులో ఉన్నటువంటి 24 టన్నుల బంగారాన్ని తీసుకెళ్లి ఇంగ్లాండ్లో దాన్ని తీసుకుపెట్టి అక్కడ దాని నుంచి 300 కోట్లు తీసుకొచ్చి ఆ 300 కోట్లతోనే భారతదేశంలో ప్రతి మనిషి కళ్ళల్లోనూ ఒక ఆనందాన్ని చూపినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆ వ్యక్తిని మరువలేము, మరువురాము, ఎన్నటికీ ఇది చేయలేము. అటువంటి మనిషి మళ్ళీ మనకి మాజీ ప్రధానమంత్రిగా మన భారతదేశాన్ని ఏలి అందరి మన్ననలు, అన్ని పార్టీల యొక్క మన్ననలు పొందినటువంటి మహోన్నత వ్యక్తి. ఆ వ్యక్తికి నా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.
మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, వారు చాలా మధ్యతరగతి కుటుంబం నుంచి పుట్టిన ఆయన లెక్చరర్గా చేస్తూ ప్రధానమంత్రి స్థాయికి ఎదిగారంటే ఆయనలో ఉన్న గుణగణాలను బట్టి మనం తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా తక్కువ చేసి ఎక్కువగా మన్ననలు పొందాలనుకుంటారు. అటువంటి వాళ్ళు మన్మోహన్ సింగ్ గారు ఒకరు. వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ అంశం.
కొత్తగా చెప్పాలంటే ఈరోజు జిల్లా పార్టీ ఆఫీస్ కార్యాలయంలో tk visweswara Reddy గారి యొక్క ఆధ్వర్యంలో మరి మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి మరి ఆయన మృతికి సంతాపం తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. యావత్ భారతదేశానికే కాదు, ప్రపంచంలో ఇటువంటి నాయకుడు ఉండడు. దేనికి ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెడితే ప్రతి దేశం కూడా ఈయన సూచనలోకి వెళ్ళి నడుచుకోవడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశం ఏనాడో సర్వం శూన్యమైపోయే టైంలో మరి పివి నరసింహరావు గారికి కూడా ఈయన సలహాలు ఇచ్చి విదేశాల్లో పెట్టుబడి పెట్టినటువంటి బంగారాలన్నీ వదిలించి ఇక్కడ తీసుకురావడం, అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు కూడా ఆయన ఈ ఆర్థిక సంస్కరణను పోషిస్తూ మనం ఎదరికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఈయన కూడా ఎన్నో బంగారాలు ఇవన్నీ తీసుకుని వచ్చి మన దేశాన్ని కాపాడినటువంటి మహనీయుల్లో ఇంత గొప్పవారు మరి ఇంకొకరు ఉండరు.
అనే విధానంగా ఆయన ప్రధానమంత్రి చేసి ఈ రోజుని అస్తమయం చెందారు. కాబట్టి మేము ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటూ చాలా బాధ తత్పర హృదయాలతోటి బాధాకరంగా మేము నమస్కరించుకుంటూ.
మాజీ ప్రధానమంత్రి పివి నరసింహ మన మన్మోహన్ సింగ్ గారు, మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మన మధ్యలో లేరు.
ఒరే, నేనేం ఆపేసాను ఇక్కడ మీటింగ్లో ఉన్నాను.
ఆయన పార్లమెంట్లో ఆయన చేసిన నీతిమంతుడు, నిజాయితీమంతుడు, స్నేహశీలి. పార్లమెంట్లో అందరితోనూ సత్సంబంధాలు పెట్టుకొని పార్లమెంటు 10 సంవత్సరాలు 2004 నుంచి 14 వరకు సక్రమంగా అందరితో చనువుగా పార్లమెంట్లో ఒక కింగుగా ఆయన ప్రవర్తించారు. అంత నీతి నిజాయితీ గల ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రి నాకు నా దృష్టిలో ఎవరు ఉండరని. ఆయన ప్రతిపక్షంలో ఉండగా ప్రతిపక్షం వాళ్ళు ఆయన్ని విమర్శిస్తే ఆయన సున్నితంగా తిరస్కరించారు. అటువంటి ప్రధానమంత్రిని నేను ఇంతవరకు చూడలేదు. నీతి నిజాయితీకి మారుపేరు మన మన్మోహన్ సింగ్ గారు. ఆయన లేని లోటు మనకు భారతదేశానికి తీరని లోటు అని నేను ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.
మన tk visweswara Reddy గారి ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి సంతాప సభ జరిగింది. ఈ సభలో ప్రతి సీనియర్ నాయకులు కూడా మన మన్మోహన్ సింగ్ గారి గురించి సంతాప సభలో మాట్లాడటం జరిగింది. ఆయన లేని లోటు ఎవరు తీర్చలేరని, ఇది congress పార్టీకి పెద్ద లోటని, ఈ దేశ ప్రజలకు కూడా ఈ దేశ ప్రజలు ఈ మన్మోహన్ సింగ్ ఎప్పుడూ మర్చిపోరని నేను చేస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.